ఈ మనం చూస్తున్నటువంటిది Iconic 2 project and gated community, RERA and DTCP approved project అండి. ఇందులో 167, 200, 250, 300 square yard bits ఉన్నాయి. ఇందులో డెవలప్మెంట్ చూసుకుంటే మనకు సీసీ రోడ్స్ కావచ్చు, underground drainage, underground water connection, tap connection, electric system, compound wall, overhead water tank, తర్వాత సీసీ రోడ్స్, ప్రతి ప్లాట్ దగ్గర బోర్డు, కస్టమర్ పేరు and plot number, square yard, ప్రతి డీటెయిల్స్ అన్నీ అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఒక వెంచర్కి కావాల్సిన డెవలప్మెంట్ అంతా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి ఒక ప్రాజెక్ట్లో 150 గజాల ప్లాటు, 167 గజాలు, 187, 190, 200 గజాలకు ఒక ప్లాట్ ఉంటుంది. మీరు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే జస్ట్ నాకు కాంటాక్ట్ అవ్వచ్చండి. మేము ప్రాజెక్టు చూపించి మీకు హోమ్ సర్వీస్ ఇస్తాం. Thank you.